Hi hello friends, welcome to Anitha officials. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? I hope అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే కొబ్బరికాయల కర్జికాయలు. పచ్చి టెంకాయ నిన్న మొన్న దేవునికి వెళ్ళాం కదా, అలానే ఇంట్లో కూడా పూజ చేసాం కదా, టెంకాయ అయితే ఉండిందండి. అందుకు దాన్ని ఎందుకు వేస్ట్ చేయడం అని నేను కొబ్బరి కర్జికాయలు టెంకాయతో కర్జికాయలు అయితే చేయబోతున్నాను. చాలా బాగుంటాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అలానే ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మనం చిన్న లైక్ కూడా మాత్రం మర్చిపోండి. Thank you thank you అని. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కొబ్బరి కర్జికాయలు ఎలా తయారు చేశానో చూపిస్తాను, వచ్చేయండి. ఇంకా ఏంటి టెంకాయ ఇప్పుడు ముందర గుచ్చుకొని తీసుకున్నాను అనుకుంటున్నారా? నిన్న దేవాలయంకి అయితే వెళ్ళాం కదండి, టెంకాయ అయితే కొట్టుకొని కొబ్బరికాయలు అయితే కొట్టుకొని వచ్చాను కదా. ఇంకా ఎందుకు వేస్ట్గా పడేసాం. ఈరోజు చట్నీలోకి అయితే కొంచెం పచ్చి టెంకాయలు అనేది వేసుకున్నాను. ఇంకా ఇవి రెండు తురిమేసి ఇంకా మా అమ్మాయికి కొబ్బరి కర్జికాయలు చేద్దామని ఈరోజు ఫిక్స్ అయినా. మా వారైతే ఇంకా ఈరోజు సండే కదా, కొబ్బరి కర్జికాయలు చేయన్నారు. అలానే ఒక కొంచెం గిన్నెలోకి మైదా పిండి అనేది తీసేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా పిండిని అయితే కలిపి కొద్దిసేపు పక్కనైతే పెడుతున్నానండి. కొబ్బరి కర్జికాయలు అంటే మామూలు మనం ఒట్టి కొబ్బరి చక్కెర వేసుకొని చేసుకుంటాము, ఇవి అలా కాదండి, టోటల్ డిఫరెంట్. ఇది పచ్చి టెంకాయ అంటే నిన్ననే నిన్ననే కదా మనం మేము దేవస్థానంకి అయితే వెళ్ళి టెంకాయ అయితే కొట్టుకొచ్చాం కదా. దీన్ని మొత్తం తురుముకోవాలి. ఇది కొబ్బరి కాదండి, ఇది మామూలు పచ్చి టెంకాయ సన్నగా ఉండేదాంతో తురుముకొని దీన్ని కర్జికాయలు అయితే చేసుకోవచ్చు ఈజీగా. ఇప్పుడైతే ఈ పిండిని మొత్తం కలిపేసి అయితే నేను పక్కనైతే పెట్టుకుంటాను. కొన్ని కొన్ని వాటర్ అనేది వేసుకుంటూ యాడ్ చేసుకోవాలండి, లేకుంటే చాలా మెత్తగా అనేది అయిపోతుంది. మనకు నానాలి, మామూలుగా మెత్తగానే ఉండాలి, అంత చాలా సల్పాగా ఉండకూడదు, నార్మల్గా మీడియంగా అయితే ఉండాలి. చాలా బాగుంటాయండి. మనం పచ్చి కొం పచ్చి టెంకాయ అయితే ఓలిగులు చేస్తారు, అలానే మనం కొబ్బరికాయలతో కర్జికాయలు అనేది చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటే చాలా బాగుంటాయి కూడా. ఇప్పుడైతే పిండిని మొత్తం కలిపానండి. దీన్ని కొద్దిసేపు ఒక పది పది నిమిషాలు పక్కన అయితే పెట్టుకోవాలి ఈజీగా. అంతలోపల నేను కొబ్బరి మొత్తం తురిమేస్తాను. ఇంకా కొబ్బరి అయితే తురమడం స్టార్ట్ చేసి ఒక్కొక్కటి తురిమేసాం కూడా. ఇదంతా ఎక్స్ట్రా అంటే ఇదేమైనా ఉంటే మనం కూరలో కానీ అలా వేసుకోవచ్చు. నేను ఎందుకని పక్కనైతే పెట్టేసాను ఇది మొత్తం. ఇప్పుడు దీన్ని అయితే మొత్తం కొబ్బరి మొత్తం బయటికి తీసేసి ఇలా అయితే తురుముకోవాలి. చూడండి ఎలా తురుముకున్నాను. ఫస్ట్ ఇందులో అయితే తురిమాను, ఒక మొత్తం ఇందులో తురిమి లాస్ట్కి వచ్చేసరికి ఇందులో తురమాలి. కొంచెం పెద్ద పెద్దగా ఉంటే చాలు. ఇదంతా చిన్న చిన్నగా ఉంది, ఇక్కడ మాత్రం కొంచెం అలా పెద్ద సైజు ఉంటే టేస్ట్ బాగుంటాయని. ఇప్పుడు ఇలా దీంట్లో ఇలాంటిది ఒకటి తీసుకోండి తురమడానికి, ఎప్పుడైనా బాగా యూజ్ అవుతుంది వంటింట్లోకి.
మీకు కూడా మంచి సజెషన్ అని చెప్తున్నా. మనం ఏమైనా తాలింపులు చేసుకోవాలంటే క్యారెట్ తురుము, అలానే బీట్రూటు అలాంటి తురుములు ఏమైనా తురుముకోవాలంటే ఈజీగా ఉపయోగపడుతుంది. ఇంక ఇదైతే ఇప్పుడు నేను మొత్తం పగలగొట్టేసి ఇంక తురుము మొత్తం అయితే తురిమేసుకుంటాను. దీని దీని తొక్కని ఎలా తీస్తున్నానంటే దీన్ని ఒకసారి ఇలా కొట్టానండి. కొట్టేసిన తర్వాత ఒక స్పూన్ తీసుకొని మనం ఈజీగా ఇలా కొంచెం దావా అనేది చేసుకొని ఇలా నీట్గా కొబ్బరిని అనేది మనం ఉడితీసుకోవాలండి. చూడండి ఎలా వస్తుందో. ఇలా అయితే మనం ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి, ఎక్కువ శ్రమ కూడా పడాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం ఇలా అదటికి అదే ఊడిపోతుంది. ఇలా అయితే మనం కొబ్బరిని మొత్తం ఊడి తీసుకొని సపరేట్గా అనేది పెట్టుకోవాలి. ఇదైతే చూ తీసాను కదండి. ఒకసారి దీని మీద ఇలా ప్రెస్ అనేది చేసాను. ఇలా కొంచెం మనం ఇలా చేసేసుకొని కొబ్బరిని నీట్గా మనం తీసుకోవాలి. ఏ దానికన్నా కానివ్వండి, మిక్సీకి వేసేటప్పుడు ఇలా కొబ్బరి కొబ్బరికాయలే వేయకోకుండా ఇలా తీసుకొని తురుముకొని వేసుకుంటే మిక్సీ కూడా త్వరగా పాడవ్వదు, చాలా రోజులు బాగుంటుంది. మనం అలానే కట్ చేసేస్తే అది ఎక్కువ గ్రైండ్ అయిపోయి మోటార్ కూడా పోతుంది కదా. దానికే కాదండి, ఏ దానికైనా కూడా చాలా బెటర్గా మనం కొబ్బరిని అనేది నీట్గా తీసుకోవచ్చు. ఇలా వంటింట్లో ఆడవాళ్ళకి యూజ్ అవుతుందని ట్రిక్ అయితే చెప్తున్నా. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. దీన్ని అయితే మొత్తం ఇలా తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు మొత్తం నీట్గా తురిమేసుకుంటున్నా టెంకాయ టెంకాయని. ఇప్పుడైతే మొత్తం నీట్గా తురుముకున్నానండి. చూడండి ఎలా తురుముకున్నానో. ఇప్పుడైతే ఇందులోకి బెల్లం చాలా మెత్తగా బెల్లం చేసుకొని, బెల్లం కూడా మొన్న తెప్పించాను కదా శివరాత్రి పండగకి, బెల్లం కూడా ఉంది. బెల్లంని మొత్తం మెత్తగా కొంచెం దంచుకొని ఇందులోకి అయితే ఈ బెల్లం మొత్తం కలుపుకుంటాను నేను, మిక్స్ అయితే చేసుకుంటాను. సరిపోతుందండి ఇందులోకి. ఇది మొత్తం మెత్త చేసుకొని ఇందులోకి అయితే కలుపుకుంటా. బెల్లం మొత్తం ఇలా ఒక పప్పు గిత్తితో మొత్తం నున్నుగా అయితే చేసుకోవాలండి. ఒక పట్ట మీదకి అయితే వేసుకొని కొంచెం కూడా మనకు గతుకులు గతుకులు లేకుండా ఇలా నున్నుగా అయితే దంచుకోవాలి. ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఉంటలు ఉంటలు ఉంటే పొడిగా పొడిగా అయితే చేసుకోవాలి.
ఇప్పుడైతే మొత్తం ఈ బెల్లం దంచాం కదండి, ఈ బెల్లం మొత్తం ఇందులోకి అయితే నీట్గా మనం మనకు స్వీట్ ఎంత కావాలో అంత వేసుకోవాలండి. మా ఇంట్లో స్వీట్ ఎక్కువ తినం కాబట్టి మేము కొంచెమే వేస్తున్నాం. బెల్లం దంచిన బెల్లం మొత్తం ఇందులో వేసేసి ఒక్కసారి దీన్ని కూడా మిక్స్ చేసి ఒక రెండు నిమిషాలు వదిలితే కొబ్బరిలో ఉండే కొన్ని నీళ్లు మొత్తం కలిపిపోతుంది. అప్పుడు మనం ఈ మిశ్రమాన్ని కొంచెం వేడి చేసుకోవాలండి, బాగుంటుంది. వేడి చేసుకుంటే మొత్తం అంతా కలిసిపోతుంది కాబట్టి ఇలా అయితే రెడీ అయితే చేసుకోవాలి. దీన్ని వెళ్ళేసి ఒక రెండు నిమిషాలు గ్యాస్ మీదకి అయితే వేడి చేసుకొని వస్తాయి. ఇంకా ఇప్పుడైతే మాత్రం గ్యాస్ వెలిగించుకున్నానండి. చిన్నది బౌల్ ఉంటే చాలు మన దగ్గర, అలాంటిది ఒకటి చిన్నది పెట్టుకోవాలి. పెట్టుకొని అందులోకి ఒక్కటే ఒక్క స్పూన్ నెయ్యి, నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి. నేను నెయ్యి మా ఇంట్లో ఎక్కువ ఎవరు తినం కాబట్టి నేనైతే కొంచెం ఆయిల్, ఒకే ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నా. జస్ట్ అలా అది తడవాలండి, లేకపోతే మొత్తం అంతా అతుక్కుపోతుంది. కొబ్బరి కొబ్బరిది కదా టెంకాయది, అందుకోసం జస్ట్ అలా మనం అప్లై చేస్తే చాలు. ఇంకా మొత్తం ఇది ఉంది కదండి కొబ్బరి, ఇది రెడీ చేసుకోండి. ఇది మొత్తం ఇందులోకి వేసుకుంటాను. ఇప్పుడు వీడియో తీయడానికి ఎవరు లేరు. ఇలా అయితే మొత్తం వేసేసుకున్నానండి ఇందులోకి. చూడండి, లో ఫ్లేమ్లో అయితే పెట్టుకున్నాను. మొత్తం దీన్ని ఒక్క రెండే రెండు సెకండ్లు వేడైతే చాలండి, లేకపోతే ఎక్కువ తలమంటిపోతుంది. ఆ బెల్లం ఉంటుంది కదా, ఆ బెల్లము ఈ టెంకాయకి కొంచెం అలా పాకంలా వస్తుంది, అది మొత్తం అంతా నీట్గా అయిపోతుంది. ఇలా అయితే ఒక రెండే రెండు సెకండ్లు మాత్రం వేడి చేసుకోవాలండి, లేకపోతే కొబ్బరి అంతా తలమంటిపోయి మాడిపోతుంది. మనం చూసుకొని నిదానంగా దీన్ని తిప్పుకొని, ఇల్లంతా బెల్లం స్మెల్ బాగానే వస్తుందండి, ఇల్లంతా నిండిపోయింది. ఇంకా దీన్ని దించేసుకొని ఇంకా మనం కజ్జికాయలు అయితే ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు చూపిస్తాను. పిండి కలిపెట్టే కదండి ఎంత మెత్తగా అయిపోయిందో. ఈ కవర్లోనే ఇలానే మూత పెట్టేసాను, ఇప్పుడే ఇలా తీసాను నేను. మనం తీసేసుకొని కొంచెం పిండి వేసుకొని మొత్తం ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకుంటాను. ఇప్పుడైతే దీని పీట మీద కుడిచిని తెయ్యమ్మా, ఇంత పీట మీదకి ఇలా వేసేసుకొని ఈ మైదా పిండి పట్టుకోమా, దాన్ని అలా పట్టుకో ఇలా గిన్నెని. ఈ గిన్నెని మొత్తం ఇలా తీసేసుకొని ఒక్కసారి ఇలా రోల్ చేసుకుంటే మనకి చేతికి అస్సలు అతుక్కోదండి. ఇలా మనం చిన్న చిన్న రౌండ్స్ చేసేసుకొని ఇదైతే ఇప్పుడే దించాను, కొంచెం చల్లారుతుంది ఇది కూడా. ఇక్కడ ఇవైతే రెడీ చేసుకుంటున్నా. ఇంకా
ನನ್ನ ನಂದು
ఇలా అయితే మొత్తం ఉంటలు అయితే చేసేసుకున్నానండి. పిండి కూడా పెట్టాను మొత్తం అన్ని ఇప్పుడు గిన్నెలోకి అయితే వేసేసుకున్నా. పిండి పెడితే మనకి అదుక్కోదనమాట, ఎంత మెత్తగా ఉన్నా కూడా అస్సలు అదుక్కోదు. ఇప్పుడు ఇలా వేసేసుకొని ఒక్కటొక్కటిగా
ನಂದು ಮಾಡ್ತೀನಿ ಅಂತ ನೀನು ನಿಂದು ಮಾಡ್ಬೇಕು.
రుద్దుకుంటాను. గ్లాస్లో నీళ్ళు కూడా తెచ్చిపెట్టుకున్నా. ఇంక దీన్ని కూడా వేసి అలానే చేస్తాను ఇప్పుడే.
ನಾನು ಏನನ್ನು ಮಾಡ್ತೀನಿ
ఇలా కొంచెం పిండి తీసుకొని మనం ఇలా అనుకొని చల్పాగా రుద్దుకోకూడదండి.
ನಂತರ ಮಾಡಬಾರ್ದು.
మనం కొబ్బరిది బెల్లం వేసినప్పుడు త్వరగా పగులుతుంది.
ನಂತರ ಮಾಡಿದ್ರೆ ಅಡಿಗೆಲ್ಲ ಮಾಡಬಾರ್ದು.
కొంచెం ఇది మందంగానే ఉండేలాగా తిప్పుకోవాలి ఆకుల్ని.
ನಂತರ ಮಾಡಿದ್ರೆ ನಾನು ನಿನ್ನ ಹೇಳ್ತೀನಿ. ನಾವು ಮತ್ತೆ ಅಲಸ್ ಅಲಸಿ ಮತ್ತೆ ಮಾಡ್ತೀನಿ.
ఎక్కువ సల్పాగా తీసుకోకూడదు. అందుకే ఉంటల్ని కొంచెం పెద్దగా చేసుకోవాలి మనం చేసుకునేటప్పుడే. ఇంతుంటే చాలండి, మరీ ఎక్కువ సల్పాగా అయితే చేసుకోకూడదు.
ನೀನು ನಂತರ ನಾನು ಮಾಡು ಮಾಡು ಮಾಡು
ఇక్కడైతే మొత్తం అన్నీ తిక్కి పెడుతున్నా, ఎందుకంటే ఇంకా ఒకటొకటే తిక్కొని చేసుకునే కాదని.
ದೊಡ್ಡದಾಯ್ತು ದೊಡ್ಡದಾಯ್ತು.
ఇంకా అయిపోయాయండి, ఇంకొక ఐదు అయితే ఉన్నాయి.
ನಾನು ಏನು ಮಾಡ್ತೀನಿ?
ఇంకా వెంట వెంటనే చేసేస్తాను.
ಒಂಚೂರು ಬಾಕ್ಸ್ ಮಾಡ್ತೀನಿ.
నాకంటే ఎవరు హెల్ప్ లేదండి, మొత్తం అన్నీ నేనే ఏం చేసినా నేను ఒక్కదాన్నే చేసుకోవాలి. అంటే నేను కూడా ఎక్కువ చేయనండి, కొన్నే చేస్తాను. మా ఫ్యామిలీకి, మా చిన్న ఫ్యామిలీ కాబట్టి మా ఫ్యామిలీకి ఎంత సరిపోతుందో అన్నే చేస్తాను, ఎక్కువ కూడా చేయను ఏదైనా కానీ.
ಬಂದು ಮತ್ತೆ ಇನ್ನೊಂದು ಹಿಂದಿಂದು ಮಾಡಕ್ಕೆ
ఇప్పుడైతే ఒక ఆకు అయితే తీసుకొని మొత్తం దానికి ఇలా నీళ్ళు అనేది పెట్టాలండి చుట్టూను. ఎంతమందికి తెలుసు ఈ కర్జికాయలు? నాకు కూడా మెసేజ్ అయితే చేయండి. ఇది ఉంటుంది కదండి, స్పూన్తో కొంచెం ఇలా పెట్టేసి మనం చక్కగా అదుముకోవాలి. చుట్టూ ఓపెన్ అస్సలు ఉండకూడదండి. కరెక్ట్గా దానికి ఎంత సరిపోతుందో అంతే పెట్టుకోండి, ఎక్కువ పెట్టకండి.
ನಾನು ಬರ್ತೀನಿ.
మొత్తం ఇలా కవర్ మొత్తం చేసుకోవాలి. అలానే ప్లేట్లో అలా చే పెట్టకూడదండి దీన్ని. ఒక బట్ట వేసుకొని కాటన్ క్లాత్ కానీ అలా ఓణి కానీ అలా వేసుకొని అదైతే పెట్టాలి అక్కడ. ఇలా అయితే ఒక క్లాత్ మీద అయితే పెట్టుకోవాలి. అక్కడ కిందకి తేమ అనేది పీల్చేస్తుంది. ఇంకొకటి అయితే తీసుకున్నాను. అలానే సేమ్ యాజ్ it is మొత్తం అన్నీ ఇలానే చేసేసుకోవాలి. నేనైతే మీకు చూపిస్తున్నా. స్పూన్తో పెడితే కరెక్ట్గా ఉంటాయండి, ఎక్కడికి వెళ్ళకున్నట్ల. మనకి ఎంత కావాలో అంతే వస్తుంది. అది చేతితో తీసుకొని పెట్టుకునే కాదు కాబట్టి అయితే చెప్తున్నా నేను. ఒత్తే వస్తాయండి, కానీ నేను ఒత్తే తీసుకోలేదు.
ಲವ್ಲ ಬೇಗ ಬಾ.
అవి తీసుకుంటే ఇంకా చాలా మంచిది, త్వర త్వరగా అయిపోతాయి, ఈజీగా ఒత్తేసుకోవచ్చు మనం.
చూశారు కదండి ఎంత ఈజీగా ఎలా చేసేసాను, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా అయితే ఇంకా మొత్తం అన్నీ యాజ్ టీజ్గా ఇంకా మొత్తం అన్నీ ఇలానే చేసేసుకోవాలి. ఇంకా నాలుగు రేకులు అయితే మిగిలాయండి, అవి చిన్నగా పూరీలు అయితే చేసేస్తాను. ఇన్నే అండి నేను చేసినవి కర్జికాయలు, చూసారా. ఇప్పుడు మొత్తం అన్నీ ఒక్కొక్కటి ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. మనం ఇలా బట్ట మీద పెడితే నీట్గా, ఏదన్నా ప్లేట్ మీద పెడితే అలానే అతుక్కుపోతాయండి. అందుకోసమని మనం క్లాత్ మీద పెట్టుకుంటే ఈజీగా ఉంటాయి. ఆయిల్ కూడా పెట్టేసానండి అప్పుడే, ఆయిల్ కూడా వేడెక్కేసింది. జస్ట్ వీటిని దేవేసుకోవడం అంతే. చూడండి ఇప్పుడు ఇలా వెజ్ మోమోస్ కూడా చేస్తున్నారండి, చాలా బాగుంటాయి. అవి కూడా ఒకసారి ట్రై చేయాలి నేను కూడా. ఆయిల్ కూడా వేడైపోయి ఆఫ్ చేశాను కూడా. ఆయిల్ అయితే చాలా వేడెక్కిందండి. ఇప్పుడు వేడైన ఆయిల్లో వేస్తున్నా కర్జికాయలు మొత్తం. I mean కొబ్బరి కర్జికాయలు చాలా బాగుంటాయి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. అలానే ఈ కర్జికాయలు ఎవరికైనా తెలుసో తెలీదో నాకు కూడా ఒక చిన్న కామెంట్ అయితే వేసుకోండి. ఇలా సైడ్కి అనుకొని అయితే మొత్తం రెండు సార్లుగా అవుతాయండి. నేను ఒకేసారి వేద్దాం అనుకుంటున్నా, కానీ అది కాని పని. జస్ట్ మనకు కొంచెం కలర్ వస్తే చాలండి, ఎక్కువ ఇప్పుడైతే కరెక్ట్గా రెడీ అయిపోయినాయండి. చాలు మనకి ఇంత కలర్ వస్తే, మనకి ఎక్కువ కలర్ ఏం రావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కర్జికాయలు కాబట్టి. అలానే ఒక ప్లేట్లో అయితే తీసేసుకుంటున్నా మొత్తం. అలా అయితే దేవేసుకొని తీసేసుకుంటున్నా. రెడీ అయిపోయినాయి వేడి వేడిగా కొబ్బరి కర్జికాయలు. ఇంకో వాయి కూడా వేస్తాను. అలా వేయగానే చూడండి ఎలా అయిపోతున్నాయో. నిలువ ఉంటాయండి ఇవి చాలా రోజులు, పది నెల రోజులు కూడా నిలువ ఉంటాయి. చాలా ఈజీగా కొబ్బరికాయలు మొత్తం రెడీ అయిపోయినాయి. అలానే నా దగ్గర ఎక్స్ట్రా పూరీస్ ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులో వేసేస్తున్నా. ఎందుకంటే ఇంకా మా అమ్మాయి కూడా తింటుంది అని. ఇలా పిండి మిగిలితే ఎప్పుడైనా బాబు పుడతారు అంటారు. నేను ప్రెగ్నెంట్ అప్పుడు ఎప్పుడు పిండే మిగులుతుండే, మళ్ళీ ఇప్పుడు కూడా మిగిలింది. మళ్ళీ ఏమనుకోవాలో తెలియదు. ఏమన్నా అంటే మీరే చెప్పాలి నాకు కూడా.
ఓకేనండి, ఇవాళ మన కొబ్బరి కర్జికాయలు ఎలా ఉన్నాయో మీరే చెప్పాలి, ఎలా టేస్ట్ ఎలా ఉంటాయో అని. అలానే కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరీ మరీ అప్డేట్ నోటిఫికేషన్ ద్వారా మీకైతే వస్తాయి. చాలా బాగుంటాయండి. వేడివేడిగా కర్జికాయలు అయితే రెడీ అయిపోయాయి. మీకోసం ఒకటి ఓపెన్ కూడా చేశాను. ఇలా అయితే ఉన్నాయి, చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఎవరైనా తినొచ్చండి, మందంగా ఉండవు, మనం ఈజీగా మెత్తగా ఉంటుంది కాబట్టి పిండి ఎలాంటి వాళ్ళైనా తినొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. స్వీట్లెస్గా ఉంటాయి కాబట్టి ఎలా అయినా తినొచ్చు. ఇలానే సపోర్ట్ చేసి ఉండండి. Thank you for watching. Bye bye. Please do subscribe అండి. Thank you, thank you, thank you.